హాయ్ అండి, welcome to Jaya creatives. ఈరోజు రెసిపీ అటుకుల పాయసం చేస్తున్నాము. నేను మా అమ్మాయి వాళ్ళ దగ్గరికి వెళ్తే అటుకుల పాయసం చేయమని అడిగారు పిల్లలు. ఈ అటుకుల పాయసం టేస్ట్ ఉంటుంది, ఇష్టపడతారు అటుకుల పాయసము. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మూకుడు పెట్టుకొని ఒక మూడు టీ స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పును వేసుకొని వేంపుకోవాలి. నేను తీసుకున్న జీడిపప్పు నలభై గ్రాములు తీసుకున్నాను. కిస్మిస్ ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ తీసుకున్న తర్వాత వేంపుకోవాలి. ఈ అటుకుల పాయసానికి జీడిపప్పు ఎక్కువ తీసుకోవాలి, కిస్మిస్ తక్కువ తీసుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు స్టవ్ని సిమ్లో పెట్టి వేంపుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. కిస్మిస్ జీడిపప్పు వేంపగా మిగిలిన నెయ్యిలోనే అటుకులు వేసుకొని వేంపుకోవాలి. ఈ అటుకులు వేంపుకోవడానికి స్టవ్ని సిమ్లో పెట్టి వేంపుకోవాలి. నేను తీసుకున్న అటుకులు పల్సటి అటుకులు, వైట్ అటుకులే తీసుకున్నాను. బ్రౌన్ అటుకులతో కూడా చేసుకోవచ్చు. ఈ అటుకుల పాయసానికి నెయ్యిలో క్రిస్పీగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది పాయసము. వేగకుండా ఉంటే పాలలో పోయగానే మీగడలాగా వస్తుంది, టేస్ట్ ఉండదు. ఇలా వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అటుకులు వేగాయో వేగలే చూద్దాము. చేతిలో పట్టుకుంటే పొడి పొడిగా అవుతుంది. ఇలా వేగితే సరిపోతుంది. ముందుగానే ఇత్తడి గిన్నెలో రెండు లీటర్ల పాలు పెట్టి మసిలించుకున్నాము. ఈ మసిలిన తర్వాత వేంపుకున్న అటుకులను వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఉడికిందో లేదో చూద్దాము. ఈ సగం ఉడికిన తర్వాత చక్కెర వేసుకోవాలి. ఈ చక్కెర అటుకులు రెండు బౌల్స్ తీసుకుంటే ఒక బౌల్ చక్కెర తీసుకుంటే స్వీట్ సరిపోతుంది. చక్కెర తీసుకున్న తర్వాత ఒక నిమిషం ఉడికించుకుంటే అటుకుల పాయసం రెడీ అవుతుంది. ఈ అటుకుల పాయసంలోకి ముప్పావు టీ స్పూను ఇలాచి పొడిని వేసుకొని ముందుగా వేంపుకున్న కిస్మిస్ జీడిపప్పును వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అటుకుల పాయసం రెడీ అయింది. ఈ అటుకుల పాయసం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. చాలా బాగుంటుంది అటుకుల పాయసము. చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.